ప్రస్తుతం ఉన్న జనరేషన్ జీవితం అంతా కూడా ఇన్సూరెన్స్లతో ముడిపడి ఉంది. అటు వాహనాలైనా, ఇటు హెల్త్ అయినా కానివ్వండి, లైఫ్ అయినా కానివ్వండి, ఈ విషయాలన్నిటికీ సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రస్తుతం insurance తీసుకోవడానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే చాలా కంపెనీలు కూడా insurance సంబంధించినటువంటి కంపెనీలు పుట్టుకొస్తున్నాయి. సో తమ దగ్గర అంటే తమ దగ్గర insurance తీసుకోమంటూ కూడా, ఈ పాలసీ తీసుకోమంటూ కూడా వాళ్ళని ఏజెంట్ల ద్వారా ఒత్తిడి చేసినటువంటి సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి. ఒక్కోసారి ఇన్సూరెన్స్లు తీసుకున్న తర్వాత పాలసీ క్లెయిమ్ కోసం వెళ్ళినప్పుడు మాత్రం చిన్న చిన్న రీజన్లు చెప్తూ కూడా వాటిని రిజెక్ట్ చేస్తున్నటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. ఇలాంటి కేసులు కూడా ఎక్కువ అవుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇదే నేపథ్యంలో సో నష్టపోయిన వాళ్ళంతా కూడా ఎక్కడికి వెళ్ళాలో తెలియక చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ నేపథ్యంలో అసలు ఇలాంటి కేసెస్ ఎలాంటి రీజన్స్ ద్వారా రిజెక్ట్ అవుతున్నాయి, ఎక్కడికి వెళ్ళాలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడాలనుకున్నారు high court advocate Santoshi Kumar గారు. ఒకసారి మేడంతో మనం. మేడం చెప్పండి, ప్రస్తుతం ఇన్సూరెన్స్కి సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే insurance ఏజెంట్లు వస్తూ ఉంటారు, పాలసీ తీసుకోమంటూ ఉంటారు.
అవును
సో జనరల్గా insurance తీసుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సార్. ఫస్ట్ insurance అనగానే అందరం ఎక్సైట్‌మెంట్‌తో వెళ్ళిపోతూ ఉంటారనమాట. అచ్చా! మనకి నెక్స్ట్ 5 ఇయర్స్ వరకు ఏం దోకా ఉండదు. ఏం ఫీవర్ వచ్చినా, ఏ హాస్పిటల్‌లో అడ్మిట్ అయినా సరే మనకు అడ్వాంటేజ్ ఉంటుంది. కానీ ఒక insurance policy తీసుకునేటప్పుడు మన దగ్గరకొచ్చే ఏజెంట్‌ని ఫస్ట్ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటి? ఏ విధంగా అది మనకి సూటబుల్ అవుతుంది? ప్రతి ఒక్కరికి డిసీజెస్ అనేది ఉంటాయి. అందులో దాచి insurance పాలసీలు తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు. మీకు ఏదున్నా సరే అది మీరు క్లియర్‌గా చెప్పండి. ఏజెంట్‌కైనా సరే, డైరెక్ట్‌గా పాలసీ హోల్డర్‌కి సంబంధించిందైనా సరే. అంటే మాకు ఇలాంటి పేరెంటల్ డిసీజెస్ కానీ ఇలాంటివి ఉన్నాయి. ఇవి ఉండంగా మాకు insurance పాలసీస్ వస్తాయా? రావా? వాళ్ళు ఏదో చెప్పగానే లేదు మీరు ఒక సిగ్నేచర్ పెట్టగానే అయిపోతుంది అని అనుకోవడం కాదు. మీరు చదవండి ఫస్ట్ అందులో ఉండే టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటని. అన్ని ఫార్మ్స్ ఫిలప్ చేస్తాం దానికి సంబంధించింది. ఒక టర్మ్స్ అండ్ కండిషన్స్ కాలమ్‌కి వచ్చేసరికల్లా దాన్ని పూర్తిగా చదవం మనం. జస్ట్ అక్కడ సిగ్నేచర్ పెట్టి ఏజెంట్ ఏం చెప్తాడో అది నమ్మేసి ఇమీడియట్‌గా చేసాం. అలా అని ఏజెంట్స్ రాంగ్‌గా నేను అనట్లేదు. ఏజెంట్స్ కూడా కరెక్టే. వాళ్ళకి తెలిసిన ఇన్ఫర్మేషన్స్ వాళ్ళు చెప్తున్నారు. అంటే ఇది ఉండంగా కూడా మనకి ఇది ఎలిజిబిలిటీ ఉందా లేదా అని ఒక్కటి మీరు సరిగ్గా కనుక్కొని దాన్ని బట్టి పాలసీ టర్మ్స్ అండ్ కండిషన్స్‌ని చూసుకొని పాలసీ తీసుకోండి. ఇప్పుడు కొన్ని విషయాల్లో తెలియకుండానే మనం పాలసీని తీసేసుకుంటాం. మనం హాస్పిటల్ అడ్మిట్ అయ్యాల్సిన సిచ్యువేషన్ వస్తుంది. ఎందుకంటే అది లైఫ్‌కి గ్యారంటీ లేదు. ఎప్పుడు ఏం జరుగుతుందా అనేది. ఈ రోజు ఎలా ఉంటామో రేపు ఎలా ఉంటామో తెలియదు. సడన్‌గా మనం ఫైనాన్షియల్‌గా పే చేయలేని సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు దానికి కవర్ అవ్వడానికే మనం insurance పాలసీస్ అనేది తీసుకుంటాం. సో హాస్పిటల్స్‌లో కొన్ని సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు insurance క్లెయిమ్స్ రిజెక్ట్ చేస్తారు. ఎందుకు రిజెక్ట్ చేస్తారు? దానికి ఉండే సిచ్యువేషన్స్ ఏంటి? అది మనం తెలుసుకోగలగాలి. సో హాస్పిటల్ ఆ బిల్ని అవన్నీ పంపించగానే మనకి ఇమీడియట్‌గా ఏమని వస్తుంది? మీ పాలసీ రిజెక్ట్ అయ్యింది. దేనివల్ల రిజెక్ట్ అయ్యింది? మీకు ఆల్రెడీ ప్రీ ఎగ్జిస్టెన్స్ డిసీజ్ ఉంది కాబట్టి మీ క్లెయిమ్ అనేది రిజెక్ట్ అయ్యింది అని అంటారు. కానీ ఏంటి ఆ ప్రీ ఎగ్జిస్టెన్స్ డిసీజ్? ఆ ప్రీ ఎగ్జిస్టెన్స్ డిసీజ్ ఉన్నా కూడా మీకు ఎందుకు పాలసీ ఇచ్చారు మరి? అంటే మీరైనా ఇన్ఫర్మేషన్ కరెక్ట్‌గా చెప్పు ఉండకపోవచ్చు, లేకపోతే వాళ్ళ insurance తరపు నుంచి వాళ్ళైనా సరిగ్గా వెరిఫికేషన్ చేయించకపోవచ్చు. ఈ రెండిట్లో ఏదో జరిగింది కాబట్టి సరైన సందర్భంలో మీరు ఎఫెక్ట్ అవుతున్నారు, వాళ్ళు ఎఫెక్ట్ అవుతున్నారు. సరే, మీరు అన్నీ సరిగ్గా చెప్పారు, పాలసీ టర్మ్స్ అండ్ కండిషన్స్ చదివారు, పాలసీ తీసుకున్నారు, అయినా మీ క్లెయిమ్ ఎందుకు రిజెక్ట్ అవుతుంది?
అలాంటి విషయాలు ఎక్కడికి వెళ్ళాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీరు అన్నీ చెప్పి టర్మ్స్ అండ్ కండిషన్స్ టెస్ట్లు అన్నీ అయిన తర్వాత కూడా ఒక పర్టిక్యులర్ సిచ్యువేషన్ వచ్చేసరికల్లా మీకు రిప్యుటేషన్ క్లెయిమ్ పెట్టేసరికల్లా claim reject అయిందనే లెటర్ మీకు insurance కంపెనీస్ వస్తుంది. అప్పుడు మీరు ఎక్కడికి వెళ్తారు? జనరల్గా అంబుడ్స్మన్కి వెళ్తారు. వెళ్ళి అక్కడ మీ పాలసీకి రిజెక్ట్ అయిందని చెప్పి ఒక కంప్లైంట్ ఇస్తారు. అక్కడి నుంచి కూడా మీకు ఎలాంటి సపోర్ట్ రాలేదు, ఇన్ఫర్మేషన్ రాలేదు అన్నప్పుడు మీరు ఏం చేస్తారు? కన్జ్యూమర్ కోర్ట్ని అప్రోచ్ అవ్వచ్చు. కన్జ్యూమర్ కోర్టులో మీకు ఎలాంటి సిచ్యువేషన్స్లో కన్జ్యూమర్ కోర్టులో వస్తుంది? డెఫిషియన్సీ కానీ లేదా అన్ఫేర్ ట్రేడ్ ప్రాక్టీసెస్, అంటే ఎక్కడైనా మీకు సర్వీసెస్ సరిగ్గా ప్రొవైడ్ చేయలేకపోతే insurance కంపెనీస్ కూడా సర్వీస్ ప్రొవైడర్స్ కిందకే వస్తాయన్నమాట. సో కన్జ్యూమర్ కోర్ట్స్లో మీరు ఫైల్ చేసుకోవచ్చు. అక్కడ మీ పాలసీ టర్మ్స్ అండ్ ఒకవేళ కొన్ని కంపెనీస్ ఇప్పుడు ఈ మధ్య ఆన్లైన్లో ఎక్కువగా పాలసీస్ అన్నీ ఆన్లైన్లో తీసేసుకుంటున్నాం మనం, దానికి సరైన సంబంధించిన డాక్యుమెంట్స్ ఉండవు, ఏముండవు. ఒక 10 నిమిషాలు మీ పాలసీ జనరేట్ అయిపోతుంది అంటారు. మీరు అది నమ్మేసి ప్రీమియం కట్టడానికి రెడీ అయిపోతారు. ప్రీమియం కూడా ఎక్కువ లేకుండా ఒక 2000 3000 అని తక్కువ ప్రీమియం ఉండగానే మీరు కూడా ఆశపడతారు. అది మీ తప్పు కూడా కాదు, అది మీకు బెనిఫిట్ అవుతుంది కదా అని ఏం డీటెయిల్స్ కనుక్కోరు అన్నమాట. కానీ మళ్ళీ మీకు ఏదైనా పాలసీ డీటెయిల్స్ కావాల్సి వస్తే మీరు మళ్ళీ ఆన్లైన్లో వెబ్సైట్లో పెట్టేశారు కానీ మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అది రాదు. సో ఎప్పుడైనా ఆన్లైన్లో కానీ ఎక్కడైనా సరే మీరు పాలసీ తీసుకునేటప్పుడు దానికి సంబంధించిన policy terms and conditions, policy హోల్డర్కి సంబంధించి ఆ డీటెయిల్స్ అవన్నీ ఒక్కసారి కలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే మీరు కన్జ్యూమర్ కోర్టులో ఫైల్ చేసేటప్పుడు మీ పాలసీకి సంబంధించిన డీటెయిల్స్ ఉండాలి మీ పేరు మీద. ఏ పాలసీ తీసుకున్నారు మీకు కూడా తెలుసు, చాలా పాలసీస్ ఉన్నాయి, జనరల్ పాలసీస్ అని, life insurance పాలసీస్ అని, తర్వాత యాక్సిడెంట్ పాలసీస్ అని, health insurance పాలసీస్, అలా వివిధ రకాల పాలసీస్ ఉన్నాయి. ఏ ఏ పాలసీస్ అయినా సరే insurance సంబంధించింది ఏది ఉన్నా సరే కన్జ్యూమర్ కోర్ట్స్లో ఫైల్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఇక్కడ ఈ పాలసీస్ టర్మ్స్ అండ్ కండిషన్స్ మనకు ఏం కావాలి, మెయిన్ డాక్యుమెంట్స్ మనకు కావాల్సింది పాలసీకి సంబంధించిన టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉండాలి, మీరు పాలసీ హోల్డర్ అయి తీసుకున్నట్టు ప్రూఫ్ ఉండాలి కదా. దాని తర్వాత మీకు ఎందుకు రిజెక్ట్ అయింది, ఏ కారణం చేత, ఆ రిజెక్షన్ లెటర్ ఒకటి, ఈ రెండు మెయిన్ ఉండాలి. ఇంకా మీరు అతను insurance కంపెనీకి ఏ విధమైన డాక్యుమెంట్స్ ప్రొవైడ్ చేస్తారో ఇవన్నీ కనుక ఉంటే మీరు కన్జ్యూమర్ కంప్లైంట్లో లైక్ డైరెక్ట్గా కన్జ్యూమర్ కోర్ట్స్లో ఫైల్ చేసుకోవచ్చు అన్నమాట. డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ కమిషన్లో ఫైల్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒకవేళ మీకు ఆర్డర్ ఫేవర్గా రాలేదు అని అనుకున్నారు అనుకోండి, డిసప్పాయింట్ అవ్వాల్సింది ఏం లేదు, స్టేట్ కమిషన్ కూడా ఉంది, అక్కడైనా సరే మీరు అప్పీల్కి వెళ్ళి ఫైట్ చేసుకోవచ్చు. అంటే మీకు న్యాయం అనేది తప్పకుండా జరుగుతుంది. insurance కంపెనీస్ వల్ల ఇలా జరిగిపోయింది, మేము ఈ ప్రీమియంలు కడుతున్నాం, నష్టపోతున్నాం, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి, అంబుడ్స్మెన్ నుంచి కూడా మాకు ఎలాంటి సపోర్ట్ రాలేదు అని అనుకున్నప్పుడు ఒక్క స్టెప్ ముందుకు రండి. మీరు నిజంగానే సిన్సియర్గా అన్ని ఫ్యాక్ట్స్ అన్నీ ప్రొవైడ్ చేశారు insurance కంపెనీస్కి, అన్ని ఫ్యాక్ట్స్ ప్రొవైడ్ చేసిన తర్వాత కూడా మీకు ఒక సమస్య వచ్చినప్పుడు వాళ్ళు చేతులు ఎత్తేస్తారు. అప్పుడు మీకు ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాదు. ఫైనాన్షియల్ ఒక నమ్మకం, insurance అనేది ఏంటి, ఒక నమ్మకం అన్నమాట. ఆ నమ్మకానికి సంబంధించిందే మీకు సరైన సపోర్ట్ జరగకపోతే ఇంకెక్కడికి వెళ్ళాలో మీకు అర్థం కాదు. అప్పుడు కన్జ్యూమర్ కమిషన్ మీకు తప్పకుండా న్యాయం జరుగుతుంది. మీరు ఇందులో చేయాల్సిందల్లా మీరు పాలసీకి సంబంధించిన terms and conditions, policy document ఒకటి, మీరు ఏ ఎవిడెన్సెస్ అయితే insurance కంపెనీస్కి ప్రొవైడ్ చేశారో అది, ఇంకా రిప్యుటేషన్ లెటర్, ఈ మూడు ఉంటే చాలండి. మీరు వచ్చి డైరెక్ట్గా కన్జ్యూమర్ కోర్టులో ఫైల్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మీరు చెప్పారు ప్రీ ఎగ్జిస్టెన్స్ డిసీజెస్ అని. సో కొందరికి లైఫ్ స్టైల్ కారణంగా కొన్ని రకాల డిసీజెస్ వస్తూ ఉంటాయి. బీపీ కానివ్వండి, షుగర్ కానీ ఇలాంటివి వస్తూ ఉంటాయి. అవి చాలా రోజు మందికి కూడా తెలియవు, బయటపడవు. అందులో వాళ్ళు పాలసీ తీసుకున్నారు, పాలసీ తీసుకున్న తర్వాత ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో ఎట్లా అలాంటి వాటి విషయంలో ఎట్లా అప్రోచ్ అవ్వాలి? ఆ టైంలో కూడా రిజెక్ట్ అవుతూ ఉంటాయి.
పాలసీ తీసుకునేటప్పుడు మాత్రమే ఏ insurance కంపెనీస్ అయినా టెస్ట్లు చేయకుండా అయితే పాలసీస్ ఇవ్వరు. ఎంత పెద్ద insurance కంపెనీస్ కానివ్వండి, చిన్నవి కానివ్వండి, ఆన్లైన్లో తీసుకున్నా సరే. సో ఇక్కడ జరగాల్సిందంటే మీరు పాలసీ తీసుకున్న తర్వాత ఏ డిసీజెస్ అయినా, లైక్ పేరెంటల్ డిసీజెస్ ఉంది, బీపీ అనేది ఒక డిసీజ్ కాదండి, అది generally it is an existence. Parental దగ్గర నుంచి పాస్ అయ్యే జనరేషన్ పాసెస్, అది ఫోర్ ఫాదర్స్ నుంచి కంటిన్యూ అయ్యేది. సో అదొక డిసీజ్ అని అనిపించదు. అంటే మీరు ఏది ఉన్నా సరే ఫ్యాక్ట్స్ అనేది ముందే చెప్తారు అక్కడ. అవన్నీ విన్న తర్వాత మీకు పాలసీ ఇచ్చారు, మీరు చెప్పలేదు అని ఏమి ఉండదు కదా. ఓకే, మీరు పాలసీ తీసుకున్న తర్వాత సడన్గా మీకు షుగర్ వచ్చింది అనుకోండి, లేకపోతే అప్పుడు మీకు బీపీ స్టార్ట్ అయింది, ఇంకేదైనా డిసీజ్ వచ్చింది లైక్ క్యాన్సర్ ఎగ్జాంపుల్. సో అది ఎప్పుడు ఏ స్టేజ్లో ఉంటుందో అనేది మనకు కూడా తెలియదు. Because last stage వచ్చేంత వరకు even a person cannot know ఎలాంటి సిచ్యువేషన్లో ఉంటాడు అని. సో అలాంటి డిసీజెస్ పాలసీ తీసుకున్న తర్వాత వచ్చింది. సో తీసుకున్న తర్వాత వచ్చిన దానికి మీరు ఎలా రెస్పాన్సిబుల్ అవుతారు? So insurance companies they are liable to pay అండి. దీనికి సంబంధించిన జడ్జిమెంట్స్ మనకి చాలా ఉన్నాయి. స్టేట్ కమిషన్ వైజ్గా ఉంది, నేషనల్ కమిషన్ వైజ్గా ఉంది, అలాగే సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ కూడా ఉన్నాయి. Insurance companies they are liable to pay. Pre existence disease అని అంటారు చూడు, అది ముందే ఎగ్జిస్టెన్స్లో ఉంది అన్నప్పుడు మీరు రిజెక్ట్ చేస్తారు. కానీ ఆ ముందే ఎగ్జిస్టెన్స్లో ఉంది అని అనడానికి పాలసీ తీసుకోవడానికి దానికి సంబంధమే లేదు కదా. పాలసీ తీసుకుంటే అన్ని వెరిఫికేషన్స్ చేసే తీసుకుంటారు. తీసుకున్న తర్వాత వచ్చిన దానికి వాళ్ళేం రెస్పాన్సిబుల్ కారు కదా. ఎప్పుడు ఏం జరుగుతుందో అనేది మన చేతుల్లో ఉండేది కాదు. ఆల్రెడీ తీసుకున్న తర్వాత ఎగ్జిస్ట్ అయింది ఇవన్నీ. సో అలాంటి సందర్భాలు వచ్చినప్పుడు మీరు భయపడాల్సింది ఏం లేదు. కన్జ్యూమర్ కమిషన్స్ ఉన్నాయి, ఏ విధంగా అయినా సరే మీకు సపోర్ట్ చేస్తారు. మీది జెన్యూనిటీ ఫ్యాక్ట్స్ అన్నీ ప్రొవైడ్ చేసినప్పుడు మీరు భయపడాల్సిన అవసరం ఏం లేదు. Insurance companies are liable to pay అండి.
సో ఒక్కోసారి ఏదైనా ఘటన జరిగినప్పుడు వాళ్ళు మనం క్లెయిమ్ చేసుకోవడానికి మనం వెళ్ళినప్పుడు వాళ్ళు ఎంక్వైరీ కూడా వస్తూ ఉంటారు. సో అలాంటి సమయాల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే ఒక్కోసారి డిసీజెస్ కారణంగా మరణించిన వాళ్ళు, ఒక్కోసారి యాక్సిడెంట్స్ కారణంగా మరణించిన వాళ్ళు ఉంటూ ఉంటారు. సో అలాంటి సమయాల్లో ఎలాంటి జాగ్రత్తలు మనం తీసుకోవాలి ఎంక్వైరీకి వచ్చినప్పుడు?
సార్ ఇప్పుడు సడన్గా యాక్సిడెంట్ జరుగుతుంది, అది మనకు తెలియదు. సో యాక్సిడెంట్ జరిగినప్పుడు ఇమ్మీడియట్గా ఎవరో ఒకరు ఉంటారు మన రిలేటివ్స్కి సంబంధించి, ఇలా జరిగింది అని ఇంటిమేషన్ ఒకటి మీరు ఇన్ఫార్మ్ చేయండి. ఫస్ట్ యాక్సిడెంట్ జరిగినప్పుడు జనరల్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇలా జరిగింది అని చెప్పి ఒక ఎఫ్ఐఆర్ రిపోర్ట్ ప్రిపేర్ చేస్తారు. ఆ డ్యూరేషన్ అయ్యే లోపల insurance క్లెయిమ్కి కూడా insurance కంపెనీస్ కూడా ఈమెయిల్ పెడతారు ఇమీడియట్గా, ఏమని ఇలా ఒక పర్టికులర్ యాక్సిడెంట్ జరిగింది, క్లెయిమ్కి సంబంధించింది రిజెక్ట్ కాకూడదు, ఎందుకంటే ఆ పర్సన్ హాస్పిటల్లో ఉంటాడు కాబట్టి దానికి సంబంధించిన బిల్స్ ప్రొవైడ్ చేయడానికి ఆ సందర్భాల్లో అయినా సరే ఇవన్నీ ఉపయోగపడాలి మనకి. అది కూడా రిజెక్ట్ చేశారు అనుకోండి, ఎక్కడికి వెళ్తారు జనాలు? సో ఇమ్మీడియట్గా ఒక యాక్సిడెంట్ కానీ ఒక ఇన్సిడెంట్ కానీ జరిగినప్పుడు మీరు ఇన్ఫార్మ్ చేయండి. వాళ్ళు అడిగే ఫస్ట్ క్వశ్చన్ అంటే మీరు insurance కంపెనీకి ఈమెయిల్ ద్వారా కానీ కాంటాక్ట్ ద్వారా కానీ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశారా లేదా, చేసిన తర్వాత కూడా రిజెక్ట్ చేశారు అంటే అప్పుడు మీరు వెంటనే అంబుడ్స్మెన్కి ఒక లెటర్ పాస్ చేశారు. అక్కడి నుంచి కూడా మీకు ఇన్ఫర్మేషన్ రాలేదు, అక్కడి నుంచి కూడా మీకు న్యాయం దొరకలేదు. అప్పుడు మీరు భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఇంతకుముందు చెప్పినట్టుగా కన్జ్యూమర్ ఫోరమ్స్ ఆల్ అన్నిటికీ రెడీగా ఉన్నారు. వాళ్ళు మీ కేసు, మీలో ఉన్న ఫ్యాక్ట్స్ని, మీ కేసుకి సంబంధించిన ఏ డీటెయిల్స్ ఉన్నా సరే, నేను ఇంతకుముందు చెప్పినట్టు డాక్యుమెంట్స్కి సంబంధించిన కానీ, యాక్సిడెంట్కి సంబంధించిన డీటెయిల్స్ కానీ, వెహికల్ యాక్సిడెంట్స్ కూడా ఉంటాయి, దానికి సంబంధించిన ఇన్సూరెన్సెస్ కూడా. యాక్సిడెంట్ అంటే ఒక పర్సన్కే జరగడం కాదు, వెహికల్కి సంబంధించిన యాక్సిడెంట్స్కి ఏది రిలేటెడ్ ఉన్నా సరే అది మన కన్జ్యూమర్ కమిషన్కే వస్తాయి.
సో ఈ మొత్తం ఎపిసోడ్లో కూడా ఏజెంట్స్ అనేవాళ్ళు చాలా కీలక పాత్ర పోషిస్తూ ఉంటారు. సో ఏజెంట్ని సెలెక్ట్ చేసుకునేటప్పుడే ఎట్లా చూసుకోవాలి, సో వాళ్ళ దగ్గర మనం ఎలాంటి ఇన్ఫర్మేషన్ తీసుకోవాలండి?
ఏజెంట్స్ని సెలెక్ట్ చేసుకుంటే మీరు అడగండి ఫస్ట్, అతనికి సంబంధించిన ఐడి కార్డు, అతను చూసిన ఐఆర్డీకి సంబంధించిన ఎగ్జామ్ రాస్తేనే ఒక ప్రాపర్ ఏజెంట్ అవుతారు. సో ఒక పాలసీ ఉందనుకోండి, జనరల్ insurance పాలసీ కానీ, దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ మీరు సాటిస్ఫై అయ్యేంత వరకు అతన్ని అడగండి. అతనితో పాటు మీరు ఒకసారి కంపెనీకి వెళ్ళండి. ఊరికే అతను చెప్పమంటే ఎక్కడ పడితే అక్కడ సిగ్నేచర్స్ పెట్టేయడం కాకుండా మీరు కూడా వెళ్ళండి ఒకసారి insurance కంపెనీస్కి, ఎందుకంటే మీరు ప్రీమియం కడుతున్నారు, మీకు అన్ని రైట్స్ ఉంటాయి కదా. మీరు వెళ్ళి దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ అడగండి. ఇలా జరిగినప్పుడు ఎలాంటి స్టెప్, మీ దగ్గర నుంచి మాకు ఎలాంటి రెస్పాన్స్, సడన్గా ఏదైనా ఇన్సిడెంట్ జరుగుతుంది, మేము ప్రీమియమ్స్ కడుతున్నాం, కావాలంటే ప్రీమియమ్స్ ఒక 2000 ఎక్స్ట్రా కట్టండి, అందులో వచ్చి నష్టమేం లేదు. కానీ మీకు నిజంగానే క్రిటికల్ సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు వాళ్ళు మీకు సపోర్ట్ చేసేటట్టు ఉండాలి. అందుకే మీరు ఈ ప్రీమియంలు కడుతున్నారు. ఏదో బ్లైండ్గా ఒక 1000 రూపాయలు ప్రీమియం కట్టగానే నేను పాలసీ కట్టేస్తున్నట్టు కాదు. ఏదో ఆన్లైన్లో వాళ్ళు ఏదైనా లింక్ పంపించగానే మీరు ఒక 1000 రూపీస్ 2000 రూపీస్ కట్టేసినంత మాత్రం నేను పాలసీ కట్టేసినట్టు కాదు. పాలసీకి సంబంధించిన ఏజెంట్స్ ఎవరున్నా సరే క్లియర్గా అడగండి వాళ్ళని, ఎలాంటి ఏ పాలసీస్ ఇస్తున్నారు. మళ్ళీ పాలసీస్లో కూడా రకాలు ఉంటాయి, అన్ని బెనిఫిట్స్. ఇప్పుడు యాక్సిడెంట్ బెనిఫిట్కి వచ్చిన పాలసీ టర్మ్స్ అండ్ కండిషన్ అన్నిటికీ రావు. అలాగే జనరల్ లైఫ్ ఇన్సూరెన్స్కి వచ్చిన బెనిఫిట్స్ వేరే హెల్త్ ఇన్సూరెన్సెస్కి రాదు. క్లియర్గా కనుక్కోండి ఏ ఇన్సూరెన్సెస్ తీసుకుంటున్నారు, ఎంతవరకు ప్రీమియం కట్టాలి, ఏం బెనిఫిట్స్ ఉన్నాయి, ఎంతవరకు మ్యాక్సిమం కవర్ అవుతుంది, ఒకవేళ ప్రీ ఎగ్జిస్టెన్స్ డిసీజెస్ ఇలా ఉన్నాయని మేము చెప్పిన తర్వాత కూడా కవర్ అవుతాయా లేవా, అవన్నీ క్లియర్గా కనుక్కోండి. ఏజెంట్ని ఒకవేళ మీ దగ్గరకు వచ్చిన ఏజెంట్స్ అయినా పర్లేదు, వాళ్ళని క్లియర్గా కనుక్కోండి. ఒక 2-3 రోజులు లేట్ అయినంత మాత్రాన పర్లేదు, కానీ మీరు ఏ స్టెప్ తీసుకున్నా సరే అవేర్నెస్ తీసుకోండి.
Thank you. So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే insurance తీసుకునేటప్పుడే అన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఇప్పుడు life insurance సంబంధించినటువంటి విషయాలు కానివ్వండి, health insurance సంబంధించినటువంటి విషయాలను తీసుకున్నట్లయితే మనకు ఉన్నటువంటి మెడికల్ హిస్టరీ డేటా ఏదైతే ఉందో ఆ విషయాలన్నీ కూడా పొందుపరచాలని. సో ఇలాంటి విషయాలు పొందుపరచని కారణంగానే రకరకాల ఇన్సూరెన్స్లు కూడా రిజెక్ట్ అవుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయని చెప్తున్నారు. ఇక ఇలాంటి విషయాలపైన ఎక్కువగా అవగాహన ఉన్నటువంటి ఏజెంట్లను మాత్రమే వాళ్ళందరినీ కూడా సెలెక్ట్ చేసుకోవాలి. వాళ్ళ దగ్గర మాత్రమే పాలసీ తీసుకుంటే ఇలాంటి ఇబ్బందులు రాకూడదనేటువంటి అభిప్రాయాన్ని అయితే సంతోష్ గారు అయితే చెప్తున్నారు. ఒకవేళ ఇలాంటి కారణాలు అంటే చిన్న చిన్న కారణాల రీత్యా కానివ్వండి, అకారణాల కారణం కానివ్వండి, పాలసీ రిజెక్ట్ అయినట్లయితే అంబుడ్స్మెన్ కానివ్వండి, లేదంటే ఇటు ఫోరం కన్జ్యూమర్ ఫోరంకి రావడం ద్వారా కూడా సరైనటువంటి లాభం పొందేటువంటి అవకాశం ఉందని ఆమె అయితే చాలా క్లియర్గా చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రాఘవేందర్తో శ్రవణ్, ABN Andhra Jyothi, హైదరాబాద్.